కావాలంటే అధికారులు ఏం చేయమంటే చెప్తారు, లేకపోతే అధికారులు కూడా హషప్ చేస్తారు కదా, దాచేస్తారు కదా అనేటటువంటిది.
అదే. అదే. అవును. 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 హ్మ్.
అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, అధికారుల్ని భయోత్పాతానికి గురి చేస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు.
అవును. మెయిన్ అదే. అవును.
అరెస్ట్ చేసినప్పుడు ఏం చేస్తారు, రేపు పొద్దున వాళ్ళు భయంతో నిజం చెప్పాలి.
హ్మ్. హ్మ్.
అంటే భయంతో నిజమన్నా చెప్పాలి, లేదా వీళ్ళు చెప్పినట్టన్నా చెప్పాలి.
హ్మ్. అవును. హుహు. హ్మ్.
చెప్పినప్పుడు దాన్ని బేస్ చేసుకుని jagan మీదకి వెళ్ళాలి.
అదే గదా! హ్మ్.
ఇది జరిగింది అనుకోండి, రేపు పొద్దున ఏమవుతుంది, నెక్స్ట్ వచ్చే వాళ్ళని ఆళ్ళు పట్టుకుంటారు మళ్ళీ.
హ్మ్. హ్మ్. మళ్ళీ ఇది రిపీట్ సర్కిల్ అవుతదేమో.
అంటే మనకి ఇప్పుడు భవిష్యత్తులో ఏంటంటే, ఇంతకుముందు ఒకప్పుడు రౌడీలుని ప్రోత్సహించే రాజకీయ నాయకులు, రౌడీలు జైలు పాలయ్యేవాళ్ళు, రాజకీయ నాయకులు అధికారంలో ఉండేవాళ్ళు వీళ్ళ ద్వారా.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత కాలంలో రాజకీయ నాయకులే రౌడీలు అయ్యారు, లేదా రౌడీలే రాజకీయ నాయకులు అయ్యి అరెస్టులు జైళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత అప్పట్లో అది తప్పుడు వాళ్ళు జైలుకి వెళ్తే రౌడీ షీటర్ అంటే వాడు అసాంఘిక శక్తి అట్టంటి వాళ్ళు మనం ఎన్నుకోకూడదని మాట్లాడుకునేవాళ్ళు.
అదే. అవును. హ్మ్.
తర్వాత జైలు నుంచి రాగానే దండలేసి తీసుకొచ్చే కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభమైందో, ఓహో జైలు నుంచి రావడం అంటే హీరోయిజం అయింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు రాజకీయ నాయకులు అవుతున్నారు.
హ్మ్. అవును.
అక్కడతో ఒక విధానం మారిపోయింది.
హ్మ్.
అప్పుడు అధికారులు సినిమా చూస్తుండేవాళ్ళు, రాజకీయ నాయకులు ఏందిరా ఇదేని.
అవును. హ్మ్.
ఇప్పుడు అధికారులు జైలు పాలవ్వడం అన్నటువంటిది ప్రారంభమైంది.
హ్మ్. అదే కదా!
అది అప్పట్లో jagan అరెస్ట్ చేసినప్పుడు ఐఏఎస్లు, ఈ దఫా jagan అరెస్ట్ చేయించడానికి ఐపీఎస్లు.
హ్మ్.